అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడ మినీ తిరుపతిగా పిలిచేటువంటి మనం టీటీడీ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఇసుకేస్తే రాళ్ళంత మంది జనం క్యూ కట్టారని చెప్పుకోవచ్చు. సో ఒక్కొక్క అడుగు వేయడానికి చాలా చాలా టైం పడుతూ ఉంది. అండ్ ఇక్కడ మెట్ల మార్గం చాలా పెద్దగా ఉంటుంది. అయినా కూడా భక్తులందరూ కూడా పైకి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఆ స్వామిని దర్శించుకోవాలని పొద్దున్నుంచే పెద్ద ఎత్తున క్యూ కట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు, అలాగే యువత ఎక్కువగా ఇక్కడికి రావడం జరిగింది ఆ మహా విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి. ఇక్కడ టిటిడి కూడా తగిన ఏర్పాట్లు చేసిందని చెప్పుకోవచ్చు. వారం పది రోజుల నుంచి ఈ వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. భక్తులైతే పొద్దున్న నుంచి తెల్లవారుజాము నుంచి ఇక్కడికి క్యూ కడుతూ ఉన్నారు. సో ఈ పర్వదినం ఎప్పుడొస్తుందా, ఆ స్వామివారిని దర్శించుకుందామని భక్తులు వేచి ఉన్నారని చెప్పుకోవచ్చు. సో చాలా వరకు అంటే ఇవాళ విష్ణుమూర్తిని దర్శించుకుంటే గనక ముక్కోటి దేవతలను దర్శించుకున్న ప్రతిఫలం, అలాగే ఎన్నో యాగాలు చేసినటువంటి ప్రతిఫలం దక్కుతుందని ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. సో ఇక్కడికైతే చాలా మంది భక్తులు రావడం జరిగింది. సో చూడొచ్చు, ఈ క్యూ లైన్ కింద వరకు కూడా ఉంది. సో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే స్వామివారిని దర్శించుకుందామని ఇక్కడికి క్యూ కట్టినప్పటికీ కూడా అందరూ అదే విధంగా రావడంతో మనకి సుమారు ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఇప్పటి నుంచే పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అండ్ ఇవాళ స్వామివారిని దర్శించుకొని ఉపవాసం ఉంటే ఆ స్వామివారి కృపా కటాక్షాలు వారికి దక్కుతాయని ఆ, నమ్ముతూ ఉంటారు. సో పెద్ద ఎత్తున అయితే ఇక్కడికి రావడం జరిగింది. గోవింద నామస్మరణ చేస్తూ ఉన్నారు. ఓం నమో నారాయణాయ అంటూ కూడా చెప్పడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరు మనం చూసుకుంటే ఇటు యాదాద్రి కానీ అటు తిరుమలలో కానీ పెద్ద ఎత్తున ఉత్తర ద్వార దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఒక వారం పది రోజుల పాటు ఈ ఉత్తర ద్వార దర్శనాలను చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఈ కొండంతా కూడా ఓం నమో నారాయణాయ అనే మంత్రజపంతో నిండిపోతుంది. సో వైకుంఠ ఏకాదశి ఉపవాసం చేస్తే చాలా మంచిది, దాని ప్రాముఖ్యత కూడా ఉంది. వైకుంఠ ఏకాదశి రోజు ఏడాది పొడవునా జరిగే ఆ ఏకాదశి రోజుల్లో అత్యంత ముఖ్యమైన రోజు ఇవాళ. అండ్ గ్రంథాల ప్రకారం ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం వల్ల, వైకుంఠ ద్వారం నాడు ఉపవాసం నుండి ఆ ప్రార్థన చేయడం వల్ల స్వర్గానికి చేరుకోవచ్చని భక్తులు నమ్ముతూ ఉంటారు. భక్తులు రోజంతా పూర్తి ఉపవాసం ఉండి రాత్రంతా మేల్కొని విష్ణు అష్టోత్తర మరియు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జపిస్తూ ఉంటారు. కొందరు పూర్తిగా ఉపవాస ఆచారాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. మరికొందరు పళ్ళు పాలు తీసుకుని ఆ ఆ ఉపవాస దీక్షను విరమిస్తూ ఉంటారు. అండ్ ఉపవాస సమయంలో ఆ బియ్యంతో చేసినటువంటి ఆహారాన్ని తినకూడదు అని నమ్ముతూ ఉంటారు. వైకుంఠ ఏకాదశి రోజు మరణించిన వారు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారని హిందువులు నమ్ముతూ ఉంటారు. సో మనం వినొచ్చు, గోవింద నామస్మరణతో ఇక్కడ మారుమోగిపోతోందని చెప్పుకోవచ్చు. సో పురాణాల ప్రకారం రాక్షసుడి దురాగతాలను భరించలేక దేవతలు విష్ణువును ఆశ్రయించారు. సో ఈ సమస్యను పరిష్కరించే లక్ష్యంతోనే విష్ణువు రాక్షసుడితో పోరాడాడు. కానీ ఆ రాక్షసుడి కోత ఆయుధం లేదా స్త్రీతో మాత్రమే చంపబడతాడని అతను త్వరలోనే గ్రహించాడు. సో ఈ విధంగా ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. సో మొత్తానికైతే ఇక్కడ మనం చూడొచ్చు, ఇసుకేస్తే రాళ్ళంత మంది జనం ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా గోవింద నామస్మరణ చేస్తూ ఉన్నారు. సో ఎంత టైం అయినా పర్లేదు స్వామివారిని దర్శించుకునే వెళ్తామని చెప్తూ ఉన్నారు. కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడదాం. శ్రీనిధి గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
గచ్చిబౌలి.
నుంచి. సో ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు అసలు?
అందుకే మార్నింగ్ వచ్చాం, క్రౌడ్ క్రౌడ్ తక్కువ ఉంటుందేమో అని.
సో అందరూ మార్నింగ్ వస్తే క్రౌడ్ ఉండదని అనుకున్నారు, బట్ అందరూ మార్నింగ్ రావడం వల్ల ఇంత క్రౌడ్ అయింది. సో స్వామివారి దర్శనం ఇప్పుడు చాలా కష్టతరంతో కూడుకున్నదే కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు, అక్కడికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు?
టూ అవర్స్ అనుకుంటున్నాం.
Two hours. Okay okay నమస్తే అండి. ఓం నమో నారాయణాయ గోవిందాయ ఒకసారి గట్టిగా.
గోవిందా చెప్పండి.
సో ఎన్నోసారి రావడం ఈ గుడికి మీరు, ఇవాళ రావడం ఏం చెప్తారు?
నేను ఫస్ట్ టైం రావడము. ఇక్కడ ఆల్రెడీ వచ్చి వెళ్ళాడు. ఈయనకి చెప్పాను ఆల్రెడీ ఫోర్ ఓ క్లాక్ వెళ్దాం అంటే ఫైవ్ ఓ క్లాక్ వెళ్దాం అన్నాడు. ఇప్పుడు ఈడ ఇరుక్కున్నాం.
సో ప్రతి ఒక్కరు కూడా పొద్దు పొద్దున్నే వచ్చి స్వామివారిని దర్శించుకుందామని అనుకున్నారు. కానీ పాపం వాళ్ళు అనుకున్నదంతా తలకిందులైంది. అందరూ ఒకేసారి రావడంతో నిజంగా చాలా పెద్ద క్యూ ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడ ఈ క్యూలో నించున్న వాళ్ళు స్వామివారిని దర్శించుకోవాలంటే సుమారు ఇంకొక రెండు మూడు గంటలు పట్టే అవకాశం కూడా ఉంది. అయినప్పటికీ కూడా ఇవాళ ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని దర్శించుకొని ఆయన కృపా కటాక్షాలు పొందాలని వాళ్ళైతే దృఢ నిశ్చయంతో ఉన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
గోవింద, గోవింద, గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక శ్రిత పరిపాలక దరిద్ర జన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.